ముద్దుబిడ్డ అయినటువంటి మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి అత్యున్నత పౌర పురస్కారం దక్కడం యావత్ తెలంగాణ జాతికంతా కూడా గర్వకారణం. మాజీ ప్రధానమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించినటువంటి పివి నరసింహారావు గారు తెలంగాణ బిడ్డ. ఈరోజు భారతరత్న భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, భారత ప్రభుత్వానికి తెలంగాణ బిడ్డ అయిన భారతరత్న అవార్డుకు అర్హుడైనటువంటి పివి నరసింహారావు గారికి ఆ గౌరవం ఇవాళ అందించడం తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణం. మా అందరి తరఫున, తెలంగాణ ప్రజలందరి తరఫున భారత ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పివి నరసింహారావు గారి కుటుంబానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనకందరికీ తెలుసు, పివి నరసింహారావు పివి నరసింహారావు గారు తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు ఈ దేశానికి ప్రధానిగా ఉన్నారు. వారు ప్రధానిగా ఉన్న సందర్భంగా అనేక సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు, ఆ రోజు ఆర్థికంగా తీవ్రమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి భారతదేశానికి ఆర్థిక సంస్కరణల ద్వారా భారతదేశాన్ని ఆ ఆర్థిక సంస్కరణలతో మరి పివి నరసింహారావు గారు ఒక దిశ దశ ఈ భారతదేశానికి అందించినారు. వాళ్ళు ఉన్నంతకాలం కూడా ఎక్కడ కూడా ఎవరికి కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారికి ఏ రోజు కూడా ఆ ప్రశంసలను ఇవ్వలేదు. వారు ఎంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కానీ, దేశానికి కానీ, అప్పుడున్న ప్రభుత్వానికి కానీ వారు అందించినటువంటి సేవలను గుర్తించి కూడా వారు గుర్ వారు గౌరవింపబడకుండా అవమానింపబడ్డారంటేనే ఇప్పటికీ అందరు చెప్పుకుంటారు, ఎక్కడైనా బయట పెద్ద డిస్కషన్ జరుగుతుంటుంది, పివి నరసింహారావు గారికి వారు మరణించినప్పుడు అంత్యక్రియల సందర్భంగా ఎంత పెద్ద ఇన్సల్ట్ చేసింది, వారిని ఢిల్లీలో ఉంచకుండా ఎంబడే తెలంగాణకు పంపించేసింది అనేటటువంటి విషయాన్ని కూడా, అంటే ప్రధానమంత్రులకు అందరికీ కూడా ఢిల్లీలోనే ఉంచి వారిని అందరినీ కూడా అక్కడనే ఘాట్ ప్రతి ప్రధానమంత్రికి వారి యొక్క ఘాట్స్ ఢిల్లీలో ఉంటే పివి నరసింహారావు అప్పటికప్పుడు వారిని ఏఐసిసి కార్యాలయంలో కూడా మృతదేహాన్ని అనుమతించకుండా హైదరాబాద్ పంపించిందంటేనే ఎంత పెద్ద అవమానం జరిగిందో, వారి కుటుంబ సభ్యుల ఆవేదన ఏ విధంగా ఉందో ఇప్పటికి కూడా అది ఎవరము మర్చిపోలేనటువంటిది కూడా ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.
Audio Jungle.